నమస్కారం అందరికీ. ఈ పవిత్రమైన మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు మేము కుప్పం సమీపంలో ఉన్న పవిత్రమైన మల్లప్ప కొండకు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాము. ప్రకృతి అందాలు, భక్తి వాతావరణం కలిసిన ఈ ప్రదేశం నిజంగా ఒక ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. ఆ అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నా. శివరాత్రి రోజు కావడంతో మల్లప్ప కొండ భక్తులతో కిక్కిరిసిపోయింది. ఓం నమః శివాయ నినాదాలతో ఆ ప్రదేశం అంతా భక్తిమయముగా మారింది. కొండపైకి ఎక్కి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మనసుకు ఒక ప్రశాంతత కలిగింది. ఈరోజు దర్శనం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మల్లప్ప కొండ కుప్పం దగ్గర ఉన్న ఒక ప్రసిద్ధ ఆధ్యాత్మిక స్థలం. ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. కొండపైకి ఎక్కి కొంచెం కష్టమైన పైకి చేరుకున్న తర్వాత కనిపించే అద్భుత దృశ్యం ఆ అలసటను మర్చిపోయేలా చేస్తుంది. చుట్టూ పచ్చని ప్రకృతి, చల్లని గాలి, ప్రశాంతమైన వాతావరణం ఇవన్నీ కలిసి మనకు దేవుడు మరింత దగ్గరైన భావన కలిగిస్తాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన భక్తి అనుభూతి కలుగుతుంది. మీరు కూడా మల్లప్ప కొండకి రావాలనుకుంటే ఉదయం సమయం చాలా మంచిది. నీళ్లు వెంట తీసుకురండి మరియు ప్రకృతిని శుభ్రంగా ఉంచండి. ఈ మహాశివరాత్రి రోజు మల్లప్ప కొండలో స్వామివారి దర్శనం చేసుకోవడం కోసం ఒక మరిచిపోలేని అనుభవం. మీరు ఒకసారి తప్పకుండా ఈ పవిత్ర ప్రదేశాన్ని సందర్శించండి.
ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా కొన్ని లక్షల రుద్రాక్షలతో శివలింగాన్ని అద్భుతంగా అలంకరించారు. ఆ శివలింగాన్ని చూసిన ప్రతి భక్తుడికి ఒక ప్రత్యేకమైన భక్తిభావం కలిగింది. ఆలయం అంతా ఓం నమః శివాయ నామస్మరణతో మార్మోగింది. భక్తుల కోసం అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేసి అందరికీ పంపిణీ చేశారు. అలాగే దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి సౌకర్యాలు కల్పించారు. కుప్పం నుండి ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసి భక్తులు సులభంగా కొండకు చేరుకునేలా చేశారు. దర్శనం అనంతరం భక్తులకు పవిత్రమైన రుద్రాక్షలను కూడా పంచడం జరిగింది. ఇది భక్తులకు మరింత ఆనందాన్ని ఇచ్చింది. ఇలాంటి ఆధ్యాత్మిక మరియు భక్తి సంబంధిత వీడియోలు చూడాలంటే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమో నమః.